ఇంపార్టెంట్ విషయం ఒకటి మీరు వినాలి. ఫోన్ హెరిటేజ్ గురించి నేను అసెంబ్లీలో ఉన్నప్పుడే ముఖ్యమంత్రిగా ఉన్న, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఒక మాట చెప్పారు, మీకు వినిపిద్దాం అనుకున్నా నేను మర్చిపోయినాను. వీళ్ళు ఏం కట్టనియరు, వీళ్ళు ఏం డెవలప్మెంట్ చేయనియరు, మాట్లాడితే హెరిటేజ్ అంటారు, మాట్లాడితే ప్రకృతి అని మాట్లాడతారు. ఎవరా చెప్పిండు మీకు? ఇట్లా మాట్లాడండి ktr, kcr గారు. వినండి ఒకసారి ముఖ్యమంత్రి గారు మాట.
కొంతమంది వ్యక్తులు పిటిషన్లు పెట్టిన అధ్యక్ష. దీనిలో హైదరాబాద్ రాక్స్ని ఇది విచిత్రమైన కథ అధ్యక్ష. వాడు ఎవడు పుట్టించాడో, యాడికి పుట్టించాడో. ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ ఉంటుంది అధ్యక్ష ప్రపంచంలో. ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ అంటే భూమి మీద ఎవడే మాట్లాడితే ఎందుకంటే భూమి కూడా హెరిటేజ్ వచ్చింది అంటే భూగోళం హెరిటేజ్. ఇక పుట్టిన వాళ్ళ చెట్ల కింద బతకాలి, చచ్చిపోవాలి అధ్యక్ష. ఏం ముట్టదు, ఏం పట్టదు, because heritage. చాలా విచిత్రంగా ఎక్కడి నుంచి వచ్చేవి కమిటీలు రూల్స్. ఇది హెరిటేజ్ ఉందని చెప్పి పెట్టిన అధ్యక్ష. ఓపెన్ ల్యాండ్ అంటే బిల్డింగ్ లేదు, కట్టడం లేదు, కథ లేదు, ఏం లేదు.
ఇగో ఇది కేసీఆర్ గారు ముచ్చట. రాకులు హెరిటేజ్ కాదంట. ఇది నీ బయట మాట్లాడింది కాదన్న, ప్రెస్ మీట్లో మాట్లాడింది కాదు, అసెంబ్లీ సాక్షిగా.
వ్యక్తులు పిటిషన్లు పెట్టిన అధ్యక్ష. దీనిలో హైదరాబాద్ రాక్స్ ఉన్నాయి. ఇది విచిత్రమైన కథ అధ్యక్ష. వాడు ఎవడు పుట్టించాడో, యాడికి పుట్టించాడో. ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ ఉంటుంది అధ్యక్ష ప్రపంచంలో. ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ అంటే భూమి మీద ఎవడే మాట్లాడితే ఎందుకంటే భూమి కూడా హెరిటేజ్ వచ్చింది అంటే భూగోళం హెరిటేజ్. ఇక పుట్టిన వాళ్ళ చెట్ల కింద బతకాలి, చచ్చిపోవాలి అధ్యక్ష. ఏం ముట్టదు, ఏం పట్టదు, because heritage. చాలా విచిత్రంగా ఎక్కడి నుంచి వచ్చేవి కమిటీలు రూల్స్. ఇది హెరిటేజ్ ఉందని చెప్పి పెట్టిన అధ్యక్ష. ఓపెన్ ల్యాండ్ అంటే బిల్డింగ్ లేదు, కట్టడం లేదు, కథ లేదు, ఏం లేదు.
ఇలా మరి ktr ఏమంటున్నాడు సెంట్రల్ యూనివర్సిటీ విషయంలో? ఇట్లా మాట్లాడితే వీళ్ళకి బాధ అనిపిస్తుంది. అట్లా మీరు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడితే మీకు వినిపిస్తే మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. చెట్ల కిందనే ఉండి చెట్ల కిందనే చచ్చిపోవాలి. ఏదైనా కడదామంటే ప్రతి ఒక్కడు దరఖాస్తు ఇస్తాడు. ఈ రూల్స్ ఏంది, ఈ కమిటీలు ఏందని అసెంబ్లీలో మాట్లాడిండు అప్పుడు ముఖ్యమంత్రి. గుళ్ళ భూములు అమ్ముకున్నారు మీరు. ఇంకా చరిత్ర మీద చాలా ఉన్నది ముంగట ముంగట చెప్పేది ktr. Thank you.